Hi friends, welcome to my channel R Usman driving vlogs. ఈరోజు మన వీడియోలో first long video. మన బండి అన్లోడ్ అవుతుంది. మొత్తం ఇద్దరు బీహార్ వాళ్ళు, ఒక అన్నేమో బంగ్లాదేశ్ అతను. దిగుమతి మాత్రం చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఈ అన్నేమో బంగ్లాదేశ్ అతను, అక్కడ చైన్ ఫిట్ చేసేది బీహార్ వాళ్ళు. ఈ అన్నోళ్ళేమో మనకి మనతో పాటు దిగుమతికి వచ్చిన వేరే బండి అన్నోళ్ళు. వీళ్ళ వర్కింగ్ మాత్రం నెక్స్ట్ లెవెలు. ఐరన్ మొత్తం కూడా చాలా జాగ్రత్తగా, ఇంకా చాలా స్కిల్డ్ వర్కర్స్ వీళ్ళందరూ. ఇక్కడ మొత్తం గోడౌన్లో మొత్తం ఐరనే, మొత్తం ఐరన్ పైపులు, టూ ఇంచ్ పైపులు అన్నీ ఉన్నాయి ఇందులోనే. మన అన్నేమో కొద్దిసేపు వాళ్ళ ఆపరేటింగ్ క్రేన్ తోటి ఆపరేట్ చేద్దామని చూసిండు. స్టార్టింగ్లో మొత్తం వెనక్కి ముందుకు జరిపిండు. ఈ లోపల ఆ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ అన్న అతను చూసిండు. వీళ్ళే ఫ్రెండ్స్ మన బండితో పాటు దిగుమతికి వచ్చిన అన్నోళ్ళు, అమీర్ అన్న, మహబూబ్ అన్న. ఇంకా మన బండి దిగుమతి స్టార్ట్ అయింది. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాల్సి వచ్చింది. వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా చేశారు. కానీ మొత్తం వీడియో తీసుకుంటే ఇరవై నిమిషాల పైనే వస్తుంది. మొత్తం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే కొంచెం వీడియో అప్పటికే కొంచెం షార్ట్ చేసినట్టు అనిపించింది. కానీ వీళ్ళ దిగుమతి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. మా నాన్న మధ్యలో వచ్చి కొంచెం డ్యాన్స్ వేద్దామని చూసిండులే, కానీ ఆ అన్నోళ్ళు పైపుల కిందకు జారితే ఆగమన్నారు. మన అన్నేమో నవ్వుకుంటా దిగిపోయిండు. వాళ్ళు కూడా మనతోటి మంచి ఫ్రెండ్లీగా ఉన్నారు ఫ్రెండ్స్. వర్కర్స్ కూడా ఏమాత్రం చికాకు పడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా చాలా కూల్గా ఉన్నారు. దాంతోపాటు మనం వీడియో తీసుకుంటాం అన్నా కానీ క్యాబిన్ మీదకి ఎక్కి ప్రశాంతంగా వీడియో తీసుకోండి, ఏం కాదు, కానీ దగ్గరకు రాకండి, కొన్ని జాగ్రత్తలు చెప్పారు మనకు కూడా. మన బండి దాదాపుగా నాలుగున్నర ఐదు గంటలకల్లా దిగుమతి అయిపోయింది పూర్తిగా. పేపర్ వర్క్ అది మొత్తం అయ్యేసరికి దాదాపు ఐదు ఐదున్నర అయింది.
కానీ ఏ విషయానికి ఆ విషయం, దిగుమతి కాస్ట్ తక్కువ ఉన్నా కానీ అన్నోళ్ళు ఏమాత్రం కూడా కొంచెం ఇబ్బంది లేకుండా క్లియర్ చేసుకున్నారు. ఇదే ఫ్రెండ్స్ మన బండి దిగుమతి అయిపోయింది. నైట్ కూడా ఇక్కడ ఏరియా ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇక్కడ పడుకున్నాం. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, good night.